హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. నేను ఈరోజు గులిగిందల కూర అయితే వండుతున్నాను, చిన్న చేపల కూర. మరి అది ఎలా వండుతున్నాను ఏంటనేది చూసేయండి. ఇదిగోండి, ఇవి భలే ఉన్నాయి. లైట్ పింక్ కలర్లో, బేబీ పింక్ కలర్లో అయితే ఉన్నాయి. సముద్రం చేపలు కదండి, నీసు వాసన అయితే ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి నేను దాంట్లో కొంచెం పెరుగు అలాగే పసుపు అయితే వేసుకొని ఇలా బాగా కలుపుకున్నాను. కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఇలా పక్కన పెట్టిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సింది కొంచెం పసుపు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, అలాగే దీంట్లో మసాలా కావాల్సింది దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు అయితే ఈ మసాలా దినుసుల్ని ఈ విధంగా అయితే వేయించుకోండి.
ఉప్పు
లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఇలా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లో అయితే వేసుకొని ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చేపలను అయితే శుభ్రంగా కడిగి పక్కన అయితే పెట్టుకోండి. ఇదిగోండి, నీచు వాసన అనేది పోతుంది అనమాట ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అయితే వేసి, నేను ఇక్కడ కొంచెం స్పీడ్ అనేది పెట్టాను, మీరైతే స్కిప్ చేసేవచ్చు.
వేయించుకుంటున్నాను.
అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గడం కోసం అని చెప్పి కొంచెం సాల్ట్ అయితే వేసాను. ఈ సాల్ట్ వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోండి. ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి, ఇగురు కదండి, అందుకని చెప్పి బాగా ఉల్లిపాయలు మగ్గాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసాను. ఈ విధంగా అయితే వేసుకోండి. వేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి అయితే మూత తీసి అయితే చూద్దాం. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పటికప్పుడు చేసుకోవడం వల్ల నేనైతే ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మిక్సీ అయితే చేసుకుంటాను. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేపలను అయితే వేసేయండి.
ఈ చేపలను వేసిన తర్వాత కుదుపుకోవాలి, లేకపోతే గరిటె పెట్టి ఈ విధంగా అయితే కదుపుకోవాలి. చిన్న చేపలు కదా, త్వరగా ఈడిపోతాయి. నేను ఇక్కడ అసలు ఎక్కువగా ఏమీ కదపలా. అలాగే ఉప్పు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, అలాగే కారం, కల్లుప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా అయితే కదుపుకుంటున్నాను. మరీ ఎక్కువగా కదుపుకున్నా ఇడిపోతాయని చెప్పి లైట్గా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసాను. ఈ చేపలు అనేవి ములిగే వరకు వాటర్ అయితే వేసి ఒకసారి అయితే ఇలా కదుపుకున్నాను. ఇలా కదుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకున్నాను. మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఉడికించుకున్నాను. అలా ఉడికించడం వల్ల చేప అనేది మొత్తం ఉడుకుతుంది. ఒకసారి అయితే ఇలా కదుపుకొని దీంట్లో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న గరం మసాలా అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కదిపేసుకోండి. ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. అలాగే నేను మా ఇంట్లో ఎలా అయితే వండుతున్నానో అలాగే చూపిస్తున్నానండి. నేను ఇక్కడ కొత్తగా ఏమీ వండట్లేదు. నచ్చినట్లయితే ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ ఉడుకుతుంది చూసారా. కూర అయితే అయిపోయింది. అలాగే చేప కూడా విడిపోకుండా ఉంది చూసారా. కూర అయితే అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గులిగిందల చేపల కూర రెడీ అయిందండి. ఇంతేనండి. Thank you for watching. Please support.